నా అవ్వ, నీ అవ్వ రోగాలది కాదురా నాయనా, నీ అయ్య రోగాలు కాదురా నాయనా, మనం చేసుకున్న బతకటోళ్ళం కానైనా, మన పేదరికలం కానైనా, నీ ఇంట్లో నువ్వు ఉంటావు కాదయ్యా, నువ్వు చుట్టాలల్లో కూడా రావు కాదు నాయనా, నీ ఇల్లు నీకే ప్రపంచం కాదురా అయ్యా. ఏ ఇల్లు చూసినా ఏ గోడలు చూసినా నువ్వే గుర్తుకొస్తున్నావు అయ్యా. నీ అంగి పట్టుకొని ఎడతాను కాదురా నాయనా, నా కంటి నీళ్ళు కూడా వస్తలేవురా నాయనా, నా కంటి నీళ్ళు కూడా పెడతలేవు అయ్యా. నీ బాధలన్నీ చెప్పుకోమని చెప్తాను అయ్యా, ఈ కడుపుల నుంచి నీ బాధలన్నీ చెప్పుకోమంటాను నాయనా. ఓ నాయనా, పోయే వరకు అవ్వో షర్ట్ అంతా వంచి అమ్మో మొత్తం రక్తమే, నాలుకే అంతా తెల్లబడ్డగా నాయనా, నిన్ను చూడలేకపోయినా కాదయ్యా హాస్పిటల్. తమ్ముడు
చూసొచ్చినవా అమ్మ హాస్పిటల్కి వెళ్ళినవా నువ్వు అసలు?
అయ్యా నా అయ్యా నా తమ్ముని చూసి వచ్చినబ్బో పలకలేదబ్బో, గుండెలు బతుకొని వచ్చిన.
చూసొచ్చినావా అమ్మ నీ తమ్ముని హాస్పిటల్?
ఓ తమ్ముడు, ఈ అక్క కోసం అక్కతోని రారా అయ్యా. ఓ నాని, ఓ నాని, ఇప్పుడు పండుకున్నా కాదురా నాయనా, నువ్వు నా దగ్గర ఉన్నావు అనుకున్నా నాయనా. ఓ నాని, నాని, ఒక్కనాడు నన్ను అనలేదు కాదురా నాని, ఉన్నంతలో మంచిగా చూసుకున్నావు కాదురా నాని, ఒక్కనాడు నన్ను ఒక మాట అనలేదు కాదురా నాని. నువ్వత్తే అక్క నా ఇంటికి పండుగ అంటే నాయనా, ఇప్పుడే పండుగ ఉన్నదిరా నాకు ఈడ.